నమస్తే, Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ కారం దోశ ఎలా వేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ధనియాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ అండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి కొంచెంసేపు వేపుకుందామండి. కొంచెం చింతపండు, టేస్ట్ తగ్గ సాల్ట్. ఇవి స్టవ్ ఆపుకుందామండి. కొంచెంసేపు చల్లారనిద్దాం. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు దోశ బ్యాటర్లో తగినంత ఉప్పు వేసుకుందాం. వాటర్ కలుపుకుందాం. చూడండి, దోశ పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అట్ల రేకు పెట్టుకుందామండి. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇప్పుడు చుట్టూ ఆయిల్ పోసుకుందాం. చూడండి, కాలింది. ఇప్పుడు తీసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కారం దోశ రెడీ అయ్యింది. దీన్ని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.